అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర సినిమా థియేటర్ నందు ప్రదర్శించిన రాజధాని ఫైల్స్ సినిమాను మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ ప్రజలతో కలిసి చూశారు. ఈ సందర్భంగా నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో సైకో పాలన చేస్తున్నారనటానికి ఉదాహరణ ఈ రాజధాని ఫైల్స్ సినిమా అన్నారు. సైకో పాలన వాస్తవాలను బయటపెట్టినందుకు సినిమా రిలీజ్ అయిన వెంటనే రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ థియేటర్ ముందు కూర్చొని ఏ విధమైన నోటీసులు ఇవ్వకుండా ప్రేక్షకులను భయభ్రాంతులకు గురిచేసి థియేటర్స్ నుంచి తరిమి కొట్టే పరిస్థితి తీసుకొచ్చారన్నారు. అలాగే అమరావతి రాజధాని నిర్మాణం, ల్యాండ్ పూలింగ్, ఆ రోజు రైతులంతా ల్యాండ్ను స్వచ్ఛందంగా ఇస్తే అది కాదని సైకో సీఎం మూడు రాజధానులని చెప్పారని, అయితే ఇప్పుడు ఆ మూడు రాజధానులు ఏమయ్యాయని ప్రశ్నించారు. మూడు రాజధానుల గురించి ఏం చేశారని, తనకు తన భార్యకి ఒక విలాసవంతమైన 600 కోట్లతో ఒక భవనం నిర్మించుకున్నారన్నారు. అలాగే విశాఖపట్నంలో గల గవర్నమెంట్ భూములని కబ్జా చేసుకున్నారన్నారు. అదేవిధంగా లేనిపోని కల్పితాలతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిపై, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపై సినిమాలు తీస్తే ఆయన ఏమీ అడ్డుకోలేదని, కానీ ఈ సైకో పాలనలో మాత్రం ఇలాంటి పైశాచిక పనులు జరుగుతున్నాయన్నారు. అయితే రాజధాని రైతుల త్యాగాలను, పోరాటాలను నిలువుటద్దంగా నిలిచిన రాజధాని ఫైల్స్ అనుమతి ఇచ్చినందుకు గౌరవ హైకోర్టుకు ధన్యవాదాలు తెలిపారు. రాజధాని ఫైల్స్ సినిమా 4 ఏళ్లుగా రాజధాని రైతుల త్యాగాలు, పోరాటాలకు నిలువుటద్దంగా ఉందని, సినిమా దర్శక నిర్మాతలు అమరావతిలో జరిగిన వాస్తవాలను చూపించారని, ప్రజలంతా కూడా రాజధాని ఫైల్స్ సినిమా చూసి అమరావతిలో జగన్ రెడ్డి చేసిన విధ్వంసాన్ని, వాస్తవాలను తెలుసుకోవాలన్నారు. బీసీ సాధికార రాష్ట్ర కన్వీనర్ మల్ల సురేంద్ర, 82వ డివిజన్ ఇన్ఛార్జ్ అలారపు త్రినాథ్, రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి సురేష్ సతీష్, జిల్లా టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు పెట్ల రాజు, జిల్లా బీసీ అధికార ప్రతినిధి దాడి జగన్, జిల్లా బీసీ అధ్యక్షులు బుద్ధ భూలోకనాయుడు, కర్రీ బాబీ, బద్రి, కొణతాల ఉమా, మల్లా వెంకట్రావు, మల్ల సంతోష్, బొడ్డేడ దేవయ్య, మల్ల అచ్చయ్య, ఎస్ భానుచందర్, అకి, కర్రీ నాయుడు, త్రినాథరావు, ఆళ్ల జగతి, కిరణ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈ సైకో పాలన చూస్తున్నారు పబ్లిక్ అందరూ. దానికి ఉదాహరణ మొన్న రిలీజ్ అయింది రాజధాని ఫైల్స్. ఆ సినిమాలో వాస్తవాలు బయట పెట్టినందుకే ఆ సినిమా రిలీజ్ అయిన వెంటనే రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ థియేటర్ ముందు కూర్చొని ఏ విధమైన నోటీస్ ఇవ్వకుండా ప్రేక్షకులందరినీ భయభ్రాంతులు చేసి ఎంటలు కొట్టే పరిస్థితి తీసుకొచ్చారు ఈ సైకో ముఖ్యమంత్రి. రాజధాని ఫైల్స్లో వాస్తవాలు తెర మీదకి ఎక్కించారు. అమరావతి రాజధానికి నిర్మాణానికి ఆ రోజు ల్యాండ్ పూలింగ్ రైతులందరూ స్వచ్ఛందంగా ఇస్తే ఆ ల్యాండ్ పూలింగ్ కాదని మూడు రాజధానులు అన్నాడు. ఏటి చేశాడు మూడు రాజధానులు?
గడిచిన 5 సంవత్సరాలు కావస్తుంది, ఇంకొక 2 నెలల్లో 5 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఈ సైకో ఏం చేశాడు? ఈ మూడు రాజధానులు తనకి తన భార్యకి ఒక విలాసమైన భవనాన్ని నిర్మించుకున్నాడు 600 కోట్లతో. అలాగే విశాఖపట్నంలో ఉన్న గవర్నమెంట్ భూములన్నీ కూడా కబ్జా చేసి అందరినీ కూడా భయభ్రాంతులు చేసి లాస్ట్కి ఆయన ఏదో దేవుడు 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 అంటారు. ఆ క్రిస్టియన్ చర్చ్ కూడా, సంపత్ గుడి దగ్గర చర్చ్ కూడా ఆక్యుపై చేసుకుని అది కూడా మల్టీప్లెక్స్ కట్టుకుంటున్నాడు ఈయన విజయసాయిరెడ్డి కలిపి, జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి. ఈ సినిమాలో వాస్తవాలు తెర మీదకి ఎక్కించారు. అలాగే చూసాం గతంలో కాశ్మీర్ ఫైల్స్, ఆ సినిమాకి నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. అలాగే గతంలో ఎన్టీ అన్న నందమూరి తారక రామారావు ఉన్నప్పుడు ఆయన మీద కూడా సినిమా తీశారు. గతంలో స్వర్గీయ కృష్ణ గారు కానీ ఆ రోజున్న సినిమా ప్రముఖులందరూ కూడా పని కట్టుకొని అన్న నందమూరి తారక రామారావు మీద లేనిపోని కల్పితాలని చేసి సినిమా తీశారు. ఆ రోజు ఏం అడ్డుకోలేదే. అలాగే చంద్రబాబు మీద సినిమా తీశారు. ఆ రోజు ముఖ్యమంత్రి ఆయన ఏం అడ్డుకోలేదే. ఒక స్వేచ్ఛ చంద్రబాబు పాలనలో, ఎన్టీ రామారావు పాలనలో స్వేచ్ఛ పాలనలో స్వేచ్ఛ ఉండేది. ఈరోజు ఈ సైకో వచ్చిన తర్వాత అందరినీ కూడా ఇప్పటికే అందరినీ భయభ్రాంతులు చేశారు. అలాగే ఈ సినిమాలో వాస్తవాలు తెర మీదకి ఎక్కిస్తే ఆ కొడాలని చేసిన జోదం మాఫియా ఇవన్నీ తెర మీదకి ఎక్కిస్తారు. దీన్ని వాళ్ళ అర్ధాంతరంగా ప్రేక్షకులందరూ ఎంటలు కొట్టి లాఠీలతో కూడా ఎంటలు కొట్టారు. పోలీసు వ్యవస్థ ఎంత ఘోరంగా ఉందంటే ఈ వ్యవస్థ అందరూ కూడా బుద్ధి చెప్పే సమయం ఆసనమైంది. ఇంతవరకు పబ్లిక్ మనకంటే తెలివైన వాటర్. 3 రాజ్యాలు అంటే ఏటైంది? 3 రాజ్యాలు కళ్ళు కనబడలేదా? ఏడు చేసావు 5 సంవత్సరాలు? ఏం పీకావు? ఏది పీకలేకపోయావు. నువ్వు దొరికిన కడికల్లా దోచుకోవడానికి ఈరోజు లిక్కర్ మాఫియా వాళ్ళు మొత్తం సర్వనాశనం చేశారు ఆరోగ్యంతా. అలాగే ఈరోజు కరెంటు బిల్లు 14, 8 సార్లు రేట్లు పెంచారు కరెంటు బిల్లు. అలాగే ప్రతి ఒక్క పేదవాడిపై కూడా ఈ పన్నులు, లాస్ట్ చెత్తపై కూడా, ఈ చెత్త ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత లాస్ట్ ఈ చెత్తపై కూడా పన్ను వేసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ వాస్తవాలన్నీ తెర మీద తీసుకొచ్చారు సినిమా. ఈ సినిమా తీసేందుకు ఆ డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి ప్రత్యేక ధన్యవాదాలు.